Hi friends, welcome to Radhesh 2223. So ఇవాళ రెసిపీ వచ్చేసి గుంట పునుగులు ఆర్ గుంట పొంగడాలండి. సో దానికోసం మిర్చి, ఆనియన్స్ చాప్ చేసుకొని క్యారెట్ తురుము రెడీగా పెట్టేసుకున్నాను. సో ఇక్కడ దోశ పిండి తీసుకుంటున్నాను. దోశ పిండి మనకు వచ్చేసి దోశ పిండి మిక్సీ వేసిన తర్వాత లేదా గ్రైండింగ్ వేసిన తర్వాత ఒక 4 to 5 hours వదిలేసేయండి. పిండి పులవాలి, పులిస్తేనే దాంట్లో మనకు బి విటమిన్ ఉంటుంది. సో మరీ ఎక్కువ పులవకూడదండి, లైట్గా పిండి పులిస్తే మనకు అప్పుడు టేస్ట్ బాగుంటుంది. సో ఈ పిండి ఉంది కదా, పిండి ఇలా కలుపుకొని దాంట్లోకి సరిపడా మనకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే చాప్ చేసుకున్న ఈ ఆనియన్స్, మిర్చి, క్యారెట్ తురుము అన్నీ కూడా ఈ పిండిలో కలిపేసుకుందాము. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి నోటిఫికేషన్స్ కోసం. సో ఇక్కడ చూడండి, అన్నీ యాడ్ చేస్తాము. యాడ్ చేసేసి చక్కగా మళ్ళీ ఇవన్నీ కూడా కలిసేటట్టుగా మనం కలుపుకోవాలి. ఈ లోపల ఇక్కడ చూడండి, జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. మీరు మిరియాల పౌడర్ కావాలంటే మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఆప్షనల్ అండి అది. సో ఈ గుంట పొంగడాలు లేదా గుంట పునుగులు అనేవి మనకు వేసవికాలంలో ఎక్కువ వేసుకుంటుంటామండి. ఎందుకంటే ఆయిల్ తక్కువగా యూజ్ చేసుకుంటాము, కడుపు నిండుగా ఉంటుంది, అలాగే వేడి కూడా చేయకుండా ఉంటుందని. దీంట్లోకి పచ్చెనపప్పు కానీ పెసరపప్పు కానీ నానబెట్టి కలుపుకుంటారండి. నేను ఇక్కడ పెసరపప్పు నానబెట్టాను, తొందరగా నానిపోతుందని చెప్పి. పచ్చెనపప్పు కూడా నానబెట్టుకొని వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, అది మీ టేస్ట్ని బట్టి ఉంటుందండి. నేను పెసరపప్పే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే కొంచెం చలవ చేస్తుందని చెప్పేసి. సో ఆ పెసరపప్పు నానేసేసి ఆ నానబెట్టిన వడపప్పు ఆ పెసరపప్పుని దీంట్లో కలుపుకుంటున్నాను. చూడండి, మన పిండికి ఎంత కావాలో అంతవరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువగా మనకు పెసరపప్పు తగలాలి అనుకుంటే కనుక నానబెట్టిన పప్పు మొత్తం కూడా మీరు కలుపుకోవచ్చు. అలాగే పెసరపప్పు ఒకవేళ మీకు ఎక్కువ నానబెట్టేశారు క్వాంటిటీ తెలియకుండా, సో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే, ఇక్కడ పిండి చూడండి, ఒక పావు కప్పు పిండి ఉంటుంది మనకు, అంటే ఒక పావు కేజీ దోశ పిండి ఉంది. పావు కేజీ దోశ పిండికి వచ్చేసి మనకు 2 to 3 spoons పెసరపప్పు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను పెసరపప్పు ఎక్కువ నానబెట్టింది ఎందుకంటే ఆ పెసరపప్పు వడపప్పు నానాక దాంట్లో బెల్లం కలుపుకొని మనకు పానకము వడపప్పు తిన్నట్టు ఉంటుంది కదండి శ్రీరామనవమికి. అలాగా ఇక్కడ కూడా అంటే అప్పుడప్పుడు పెసరపప్పు బెల్లం పెడుతూ ఉంటాను బాబుకి, సో కొంచెం ఒంటికి మంచిదని చెప్పేసేసి. ఓకే, సో ఇక్కడ చూడండి బ్యాటర్ రెడీ అయిపోయింది మనకు, అన్నీ కలిపినవి. దీంట్లోకి కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను కష్టపడిపోతానని రాధేష్ ఎప్పుడు కూడా నేను జాయిన్ అవుతాను, నేను నీకు సహాయం చేస్తానని చెప్పి ఇదిగో చూడండి కరివేపాకు కొత్తిమీర అన్నీ కూడా రాధేషే కట్ చేస్తున్నాడు.
సో అవన్నీ కట్ చేసుకొని ఆ కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర అన్నీ కూడా దీంట్లోకి యాడ్ చేసుకొని ఆ బ్యాటర్ని ఇంకా మనం మొత్తం కూడా నీట్గా కలుపుకోవాలి. సో ఈ గుంట పునుగులు అనేవి పిల్లలకి స్నాక్ ఐటమ్ గాను పెట్టచ్చు, టిఫిన్ ఐటమ్ గాను పెట్టుకోవచ్చు. సో దీంట్లోకి వెరైటీ చట్నీస్ ట్రై చేయొచ్చండి. టమాటా చట్నీ బాగుంటుంది, కొత్తిమీర పుదీనా చట్నీ బాగుంటుంది, అలాగే అల్లం చట్నీను బాగుంటుంది. నేను ఇక్కడ వేరుశనగపప్పు చట్నీనే, అంటే వేరుశనగపప్పు చట్నీ రాధేష్కి ఇష్టం అని చెప్పేసి దాన్ని ఎక్కువ చేస్తూ ఉంటానండి. ఇదిగోండి కొత్తిమీర అన్నీ వేసేసి రాధేష్ కదుపుతున్నాడు మొత్తం బ్యాటర్ అంతా కూడా చక్కగా చూడండి. సో ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదా, గుంట పునుగులు వేసుకోవడానికి అది కావాలి కదా గుంట పునుగులు వేసుకునేది. సో ఇదిగోండి. సో దాంట్లోకి వచ్చేసి ఫస్ట్ ఆయిల్ వేయాలి. మనకు పునుగులు అక్కడ వేగాలి కదా, అందుకని చెప్పేసి గుంట పునుగుల్లోకి ఆయిల్ యాడ్ చేసుకుంటాము. ఇదిగోండి ఆయిల్ కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పిండి వేస్తే ఆ పిండి పైకి వస్తుంది కాబట్టి మనకు ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, ఆయిల్ పొంగిపోతుంది ఎక్కువ వేస్తే. సో కొంచెం వేసుకుంటే చాలు. లైట్గా ఆయిల్ వేసి దాంట్లోకి మనకు ఇడ్లీ పిండికి అయితే ఎలాగైతే ఇడ్లీ పిండికి ఆయిల్ రాస్తాం కదండి, దీనికి కొంచెం గుంటగా ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ వేయాలి. అదిగోండి. తర్వాత ఈ పిండిని బాగా కలుపుకొని ఈ గుంటల్లోకి మనం ఆ పిండిని అంతా కూడా ఫిల్ చేసేసుకుంటాం అంతే. చూడండి. సో మొత్తం అన్నిట్లో కూడా మనం ఫిల్ చేసుకుందాం. దీంట్లో మనం పెసరపప్పు వేసాము, క్యారెట్ తురుము, అలాగే పచ్చిమిర్చి కలుపుకున్నాము, ఆనియన్స్ కలుపుకున్నాం. సో క్యారెట్ వల్ల మనకేమవుతుంది, కంటి చూపు అనేది మనకు డెవలప్ అవుతుంది, అంటే ఏ విటమిన్ కదండి. సో పిల్లలకు కూడా కంటికి చాలా మంచిది. పెసరపప్పు కూడా చలవ. అలాగే పెసరపప్పు పిల్లలకి కొంచెం జ్ఞాపక శక్తిని, ఆ మేధాశక్తిని పెంచుతుందండి. అందుకని పెసరపప్పు మనకు ఎక్కువగా పిల్లలకి పెడుతూ ఉంటారు. కందిపప్పు కన్నా కూడా పెసరపప్పు మంచిదని చెప్పేసేసి. తమిళియన్స్ అయితే కనుక పులగము అలా చేసుకొని, సో మా ఇంట్లో కూడా పులగం కంపల్సరీ ఉంటుందండి. ఎవ్రీ వీక్ సాటర్డే పులగం. సో పెసరపప్పుతో ఒకసారి మీకు ఆ పులగం ఒకటి, కట్టె పొంగల్ ఒకటి కూడా రెసిపీస్ నెక్స్ట్ చేస్తానండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసాను చూడండి చక్కగా పునుగులు. సో ఆయిల్లో మనకు వస్తాయి, నెమ్మదిగా కదుపుకుంటూ సెకండ్ వైపు టర్న్ చేసుకుంటూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్ అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే చాలా తొందరగా ఉడికిపోతాయి. సో మనకు ఏంటంటే ఇవి ఇడ్లీ లాగా అనమాట. సో ఇవి హెల్త్కి చాలా మంచిది. ఇదిగోండి మంచి ఈ లోపల చట్నీ కూడా రెడీ అయిపోయింది నాది. సో చట్నీ వచ్చేసి ఆల్రెడీ మీకు ఈ ఛానల్లో ఉందండి, వేరుశనగపప్పు టమాటా చట్నీ. సో ఒకసారి ఆ చట్నీ ఎలా చేయాలనే ఒక వీడియో కూడా ఉంది, ఆ వీడియోని కూడా ఒక్కసారి విజిట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇష్టంగా తింటారండి. కరివేపాకు అన్నీ, కొత్తిమీర అన్నీ వేసి ఉంటాయి ఇంగ్రీడియంట్స్.
రాధేష్ వచ్చేసాడండి. నాకు ముందు పెట్టు, నేను తింటాను, చూస్తుంటే నోరూరుతుంది అని చెప్పి. అంటే నేను ఫస్ట్ టైం అండి ఈ గుంట పునుగులు వేయటం అనేది, కానీ చాలా బాగా వచ్చింది ఫస్ట్ టైం అయినా కూడా. ఇదిగో చూడండి, మీడియం ఫ్లేమ్లో లైట్గా లైట్ బ్రౌన్ కలర్లో తీసుకుంటే టేస్ట్ చాలా బాగున్నాయండి. మీకు ఇక్కడ కొంచెం కలర్ బ్రౌన్ కలర్లోకి వచ్చినట్టు, ఈ బ్రౌన్ కలర్లో ఉన్నప్పుడు ఇవే చాలా చాలా బాగున్నాయండి టేస్ట్. చక్కగా క్రిస్పీగా ఉడికి చాలా బాగున్నాయి. అదిగోండి రాధేష్ సూపర్ అన్నాడు. అసలు వద్దు వద్దు అంటూనే ఫస్ట్ వెరైటీగా ఉన్నాయి ఏంటో అని చెప్పి మళ్ళీ చట్నీలు నంచుకొని మొత్తం లాగించేసాడండి. మీకు కూడా ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.